అందరికీ నమస్తే అండి. సో టీడీపీ జనసేన పొత్తు ఫైనల్ అయింది, సీట్లు పంపిణీ పూర్తయింది. నేను ఒక వన్ వీక్ బ్యాక్ ఒక వీడియో చేశాను, సీట్ల పంపిణీ పూర్తయింది, రెండు పార్టీలు కూడా ప్రాథమిక అవగాహనకు వచ్చాయి అని. సో అది ఒక వారం రోజుల తర్వాత ఇతర ఛానళ్ళలో బ్రేకింగ్లా వస్తుంది, సోషల్ మీడియాలో బ్రేకింగ్లా వస్తుంది. కానీ మన ఛానల్ రెగ్యులర్గా పూర్తయ్యే వాళ్ళకి నేను ఒక ఐదు రోజుల ముందు చెప్పా, సీట్ల పంపిణీ టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపిణీ పూర్తయింది, అఫీషియల్గా అనౌన్స్ చేయడమే ఆలస్యం అని. మేబీ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు మన ఛానల్లో ఇచ్చే కంటెంట్ ఎలా ఉంటుందని. సో ఇప్పుడు ఇంకాస్త క్లియర్గా చెప్తా టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపిణీ ఏమిటి అనేది. ఇరవై ఎనిమిది సీట్ల వర దగ్గర ఫిక్స్ అయ్యారనేది ఒక వస్తున్న ఒక రూమరు, కానీ మేబీ ఇది వాస్తవం కావచ్చు, వాస్తవానికి దగ్గరగా ఉన్న రూమర్. మూడు ఎంపీ సీట్లు, ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు. ఈ ఇరవై ఎనిమిదిలో కూడా రాయలసీమలో మూడు, రాజంపేట, ఆళ్ళగడ్డ, అలాగే చిత్తూరు లేదా తిరుపతి, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒకటి, దర్శి లేదా ఒంగోలు, అలాగే విజయనగరం జిల్లాలో ఒకటి, అలాగే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మూడు లేదా నాలుగు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు లేదా మూడు. అర్థమైంది కదా? సో ఇదంతా ఈ కాకుండా ఇవి కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో మిగిలిన సీట్లు ఎక్కువగా సింహభాగం సీట్లు అయితే ఉంటాయి. సో ఇది ప్రాథమికంగా అందుతున్న సమాచారం. అలాగే నిన్న మరింత చర్చ కూడా జరిగింది టీడీపీ జనసేన అధినేతలకు మధ్య, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి మధ్య నిన్న మరింత లో లోతుగా చర్చ జరిగింది. మేనిఫెస్టో మేనిఫెస్టోలో ఎటువంటి అంశాలు ఉన్నాయి, అసలు బీజేపీ వీళ్ళతో పొత్తు పెట్టుకుంటుందా లేదా, బీజేపీ ఎందుకని ఏది క్లారిటీ ఇవ్వట్లేదు, బీజేపీ స్టాండ్ ఏమిటి, ఒకవేళ బీజేపీ వీళ్ళతో కలిసి రాకపోతే వీళ్ళకి ప్లాన్ బి నెక్స్ట్ ఆప్షన్ ఏమిటి, ఒకవేళ బీజేపీ వైసీపీతో కలిసి గేమ్స్ ఆడితే వ్యవస్థల సపోర్ట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, కార్పొరేట్ ఫండింగ్ ఎలా, ఖర్చు ఎలా, అభ్యర్థులకు ఖర్చులు ఎలా ఇవ్వాలి, ఏ ఏ నియోజకవర్గానికి ఎంత ఖర్చు అవుద్ది, మనం ఏమైనా సర్దుబాటు చేయగలమా లేదా, కార్పొరేట్ ఫండింగ్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా లేదా, ఈ అంశాలు మెయిన్ చర్చ జరిగిన అంశాలు ఇవే. ఉమ్మడి మేనిఫెస్టో, సీట్లు పంపిణీ, అభ్యర్థుల ఎంపిక, financial transactions, financial plannings, financial management plannings, దాంతోపాటు బీజేపీ పొత్తులోకి వస్తుందా లేదా అనే అంశాలే మ్యాక్సిమం నిన్న రెండున్నర గంటల పాటు చర్చ జరిగాయి. ఇందులో పవన్ కళ్యాణ్ గారు తనకున్న క్లారిటీ తను ఇచ్చారు. తను కార్పొరేట్ ఫండింగ్కి సంబంధించి, బీజేపీతో చర్చలకు సంబంధించి, బీజేపీ ఉద్దేశాలకు సంబంధించి, సీట్ల పంపిణీలో తన ఉద్దేశాలకు సంబంధించి ఇలా అనేక అంశాలు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం. పవన్ కళ్యాణ్ గారు అయితే ముప్పై ఆరు ఎమ్మెల్యే సీట్లు ప్లస్ నాలుగు ఎంపీ సీట్లు అడిగారంట. చంద్రబాబు గారేమో ఇరవై నాలుగు ప్లస్ రెండు దగ్గర నుంచి ఇరవై ఎనిమిది వరకు వచ్చారంట. అలా ఇద్దరు కలిపి ఇరవై ఎనిమిదికి స్టిక్ ఆన్ అయ్యి ఇరవై ఎనిమిది ఫిక్స్ చేసుకున్నారనేది ఒక టాకు. అయితే దీని మీద ఇంకా సిట్టింగ్స్ జరుగుతాయి, అదే ఫైనల్ కాదు, ఇంకా నాలుగైదు సిట్టింగ్స్ జరుగుతాయి. ఎందుకంటే సీట్లు సంఖ్య తేలింది, కానీ సీట్లు తేలాలి.
ఉభయ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా ఈ రెండు పార్టీల మధ్య సీట్ల కోసం హోరాహోరీగా పోటీ పడుతున్నారు చాలా నియోజకవర్గాల్లో నాయకులు. రెండు పార్టీల నాయకులు కూడా సీట్ను వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అటువంటి సీట్లు ఒక పదో పదకొండో ఉన్నాయి ఉభయ గోదావరి జిల్లాల్లో. సో అక్కడ ఇష్యూస్ రావచ్చు. సో దాని మీద ఈ అధినేతలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మెయిన్. అలాగే ఈ రెండు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో ఎప్పుడు ప్రకటించాలి, అలాగే లోకేష్ గారి పాదయాత్ర ముగింపు సభలో పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి సంకేతాలు ఇవ్వాలి, అలాగే టీడీపీ జనసేనకు సంబంధించి ఇంకా ఎటువంటి ప్రకటనలు చేయొచ్చు, ఈ అంశాలు అన్నీ అన్నీ కూడా నిన్న ఈ ఇద్దరు నాయకుల మధ్య చాలాసేపు చర్చకు వచ్చాయి. సో ఖచ్చితంగా వైసీపీని అధికారం నుంచి దించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల ద్వారా కూడా ఫైట్ చేయడానికి రెండు పార్టీలు రెడీ అవుతున్నాయి. Thank you.